ఇది టేబుల్ నిమ్మండి. ఇది నేను ఈ మొక్క వేసి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ మొక్క అయితే ఇలా ఉంది, కానీ ఇది ఒక రబ్బ ఎండిపోతుంటే ఇంకో రబ్బ సిగురు వస్తుంది అన్నమాట. సిగురు వస్తే అలా చిన్నగానే ఉంది, పెద్దగా అయితే ఎదగలేదు. ఇది మనం కుండీలో పెట్టిన మొక్కే కదా, కానీ పూత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ పూత వస్తుంది, బాగా కాస్తుంది. ఈ పువ్వు కూడా మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. ఇదంతా మల్లె పువ్వులాగా చాలా మంచిగా స్మెల్ ఉంటుంది. ఇదే నేను ఒక మొక్క దీని తర్వాత వేసాను, కింద నేల మీద వేసాను. నేల మీద వేసింది అయితే చాలా బాగా అయింది. ఇంకొకసారి ఎప్పుడు నేను ఆ మొక్క చూపిస్తాను. ఇది మాత్రం ఇలా చిన్నగా మధ్య మధ్యలో కాయలు కాస్తా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా పిండిలో ఉన్నాయి, పూత కూడా బాగుంది. పదిహేను సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా ఎండిపోకుండా మొక్క అయితే బాగా ఒక రబ్బ అలా ఎండుతుంది, దాంట్లోకి ఇంకో సిగురు అలా కనిపిస్తుంది, అలా చిన్నగా ఉంటుంది మొక్క. కుండీలో మళ్ళీ ఏమో పెద్దగా అయితే ఎదగలేదు. ఇందులోనే ఒక పచ్చిమిర్చి మొక్క వచ్చింది. దీన్ని తీయలేదు, దీన్ని అలా చెట్టేస్తాను. కాయలు కూడా బాగానే కాస్తుంది. ఇదిగోండి పచ్చిమిర్చికాయలు కూడా బాగానే ఉన్నాయి. ఇది కూడా చిన్నగా పోతుంది ఉంది, కనిపిస్తుంది కదా. ప్రతి చిగురు వచ్చి ప్రతి రొబ్బకి కూడా పూత, పింది, చిన్న పింది కొంచెం పెద్దగాని. మొక్క అంతా చిన్న మొక్క ఉన్నప్పటికీ ఇది మొత్తం మొక్క అంతా కూడా ఫుల్ పూతతో ఉంది. నేను మొన్న బయోచార్ తెప్పించానండి. ఈ బయోచారు ఇది కోకోపీటు, బొగ్గు ఇవన్నీ కలిపి వస్తుంది. దీని రేటు కూడా ఇది కేజీ పది రూపాయలు. పది కేజీలు తెప్పించుకుంటే మనకు వంద రూపాయలకి వస్తుంది. ఇది వేద్దాం ఇప్పుడు, నేను మొదలు ఇది వేద్దాం. ఈసారి ఏమన్నా కొంచెం బలంగా వస్తుందేమో చూద్దాం. మొక్క చిన్నగానే ఉంటుంది కదా ఇన్ని సంవత్సరాల నుంచి. దీనికి పెద్దగా ఎప్పుడు పెద్ద శ్రద్ధ చేయను, ఎప్పుడు ఏం పెట్టను. ఈసారి ఇప్పుడు బయోచార్ వేసాం కదా, ఈసారి ఇది మొక్క ఏమన్నా పైకి పెద్దగా లెగుస్తుందేమో చూద్దాం. ఇది పచ్చిమిర్చి కూడా నుండి మనకు అలా ఒక మొక్క ఉంటే బాగా కాస్తుంది.
ఇలా బాగున్నాయి కాయలు. ఎండుమిరపకాయలు కట్ చేసినప్పుడు గింజలు వస్తే అవి అలా చల్లేస్తే మొక్క అయితే బాగా వస్తున్నాయి. కాయలు కూడా బాగా కాస్తుంది, చెట్టు నిండా కాసేస్తుంది. చిన్న పిండి పూత. Thank you.